News andhraకు స్వాగతం. గడిచిన రెండేళ్లలో ప్రతిరోజు దాదాపు 582 మంది ఉద్యోగులు తమ ఉద్యోగాలను కోల్పోయారు. అంటే గంటకు 24 మంది. ఇటీవలే పేటీఎం దాదాపు 1000 మంది ఉద్యోగులను తొలగించి ఖర్చులను తగ్గించుకునే పనిలో పడింది. ఇదే తరహాలో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ షేర్ చాట్ 200 మంది ఉద్యోగులను, అంటే దాదాపు 15% ఉద్యోగులను ఇంటికి పంపింది. ప్రపంచవ్యాప్తంగా స్టార్టప్లతో సహా టెక్ కంపెనీలు గడిచిన రెండేళ్లలో 4,25,000 కంటే ఎక్కువ మంది ఉద్యోగులను తొలగించాయి. అదే సమయంలో దేశంలో 36,000 కంటే ఎక్కువ మంది ఉద్యోగులు తమ ఉద్యోగాలను కోల్పోయారు. ఈ సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా 2,60,771 మంది ఉద్యోగాలను తొలగించాయి. 2022లో 1061 టెక్ కంపెనీలు 1,64,769 మంది ఉద్యోగులను పీకేసింది. ఆర్థిక భారం, నష్టాల పేరుతో ఇప్పటికే పలు దిగ్గజ కంపెనీలు, సంస్థలు, స్టార్టప్లు తమ సిబ్బందిని వదిలించుకునే ప్రయత్నం చేశాయి. ఇది ఈ ఏడాది మరింత ఎక్కువైంది. ఏడాది ఆరంభం మొదలు ఇప్పటి వరకు పలు కంపెనీలు పలు దశల్లో ఉద్యోగాలను తీసివేశాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా ఇటీవల కాలంలో ఈ కోత అనేది రోజు రోజుకు తీవ్రమవుతుంది. ప్రపంచవ్యాప్తంగా టెక్ కంపెనీలు ఇప్పుడు సెలవు సీజన్లో కూడా ఉద్యోగులను తొలగిస్తున్నాయి.